dharmasandhehalu కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. గురుదేవ, గణపతి అనుగ్రహం కలగడానికి ఉత్తమమైన ఉపాసన ఏమిటి? దయచేసి తెలియచేయగలరు.
పూర్వం గణపతి ఒకే ఒక్క దంతంతో వేదవ్యాసుని మహాభారతం అంతా రాసిపెట్టాడు. వేదవ్యాస మహర్షి గణపతిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించి, నేను భారతం రాద్దాం అనుకుంటున్నాను, నేను శ్లోకం నోటితో చెబుతూ ఉంటే రాసి పెట్టేవాడు ఒకడు కావాలి, లేఖకుడు, వ్రాయసకాడు అంటారు. సంస్కృతంలో లేఖకుడు, తెలుగులో వ్రాయసకాడు. రాసి పెట్టమంటే అప్పుడు గణపతి ఆయన్ని అనుగ్రహించడానికి ఒక దంతం విరగ్గొట్టుకుని దానిని కలముగా లేఖినిగా మార్చుకుని తాళపత్రాల మీద, భూర్జపత్రాల మీద భారతం ఆయన చెబుతూ ఉంటే రాసిపెట్టాడు. అప్పుడు మెచ్చుకుని వేదవ్యాసుడు హేరంబుడు అని ఒక నామం ఇచ్చి గణపతిని పూజించాడు. ఈ హేరంబ గణపతిని ఉపాసన చేస్తే అన్ని పనులు తొందరగా నెరవేరతాయి. సులభమైన ఉపాసన. గణపతిని విశిష్ట రీతిలో ఆశ్రయించి ఉపాసించి తరించే మార్గం హేరంబ గణపతి యొక్క ఉపాసన. దీనికి చేయవలసిన పని ఏమిటి? తెల్ల జిల్లేడు ఆకు తీసుకురండి. ఆకు యొక్క కాడ ఉంటుందే అది దక్షిణం కేసి, కొసేమో ఉత్తరం కేసి ఉండాలి. ఆకు అనగానే ఆకుకి ఒకవైపు కొస, ఒకవైపు ముచ్చిక ఉంటుందిగా మనం కోసినప్పుడు, ఆ ముచ్చిక దక్షిణానికి ఉండాలి, కొసేమో ఉత్తరం వైపు ఉండాలి. దాని మీద పూర్తిగా ఆవు పేడతో తయారు చేసిన విఘ్నేశ్వరుడి ప్రతిమ పెట్టండి. ఆవు పేడతోటే చెయ్యాలి. ఆ తర్వాత ఓం హేరంబాయ నమః అనే నామంతో 16 పువ్వులతో పూజ చేయండి. ఏ పువ్వులు తీసుకున్నా పర్వాలేదు, 16 పువ్వులు తీసుకోండి. తులసి పత్రం పనికిరాదు, తులసి పువ్వు కాదు ఎలాగో పత్రం కూడా పనికిరాదు. తులసి ఆకు కాకుండా గన్నేరు, మందార, సంపంగి ఇలాంటి ఏవైనా పువ్వులు 16 పువ్వులతో ఓం హేరంబాయ నమః అనుకుంటూ ఒక్కొక్క పువ్వుతో ఆయన పూజించండి. అలా పూజించిన తర్వాత ఆఖరణ ఆవు పాలతో వండిన పరమాన్నం, పాయసం నైవేద్యం పెట్టి అది తింటే ఇంకా మీకు అన్ని రకాలైనటువంటి కోరికలు తీరుతాయి. అందువల్ల సులభమైన అద్భుతమైన ప్రయోజనాలనిచ్చే ఉపాసన గణపతి యొక్క ఉపాసన. ఫాల్గుణ శుక్లపక్ష చతుర్థి నాడు హేరంబ గణపతి యొక్క ఉపాసన. ఇది మాత్రం ఆవు పేడతో తయారు చేసిన విగ్రహానికే చెయ్యాలి. 16 పువ్వులతో చెయ్యాలి. జిల్లేడాకు మీద ప్రతిమ పెట్టాలి. ఇలా చేశారా ఇక మీకు అనంత శుభాలు లభిస్తాయి.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు బ్రహ్మశ్రీ vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను Subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.